ఛానలుకి స్వాగతం. సింహరాశి వారి యొక్క లక్షణాలు ఏంటి, వారి యొక్క గుణగణాలు ఏంటి, అలాగే వారు సరిదిద్దుకోవలసినటువంటి లక్షణాలు ఏంటి, అంటే వారి లక్షణాల్లో ఏ లక్షణాలు నెగిటివ్గా ఉంటాయి, అంటే ఏ లక్షణాలను ఏ గుణగణాలను వారు సరిదిద్దుకున్నట్లయితే వారి జీవితంలో ఉన్నత స్థానంలోకి ఎదగగలుగుతారు, అలాగే వారి యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశివారిగా పరిగణించబడతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలను కనుక మనం ముందుగా చూసినట్లయితే ఈ సింహరాశి వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా రాజులాగే ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. ముఖ్యంగా అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. ముఖ్యంగా ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు అలవడతాయని చెప్పుకోవాలి. అలాగే ఏ సమస్య అయినా సరే, ఏ విషయమైనా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించడానికి వీరు ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అటువంటి విషయంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ విధంగా అభివృద్ధి సాధించాలి అన్న తపనతో సుఖ జీవితానికి దూరమవుతూ ఉంటారు కూడా. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడిస్తారు. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారిగా బయటి వ్యక్తులకు కనిపిస్తారు.
అటువంటి ముద్ర వీరిపై పడుతుంది. అలాగే సన్నిహితులు, సేవకా వర్గం వీరితో కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా కానీ వీరు లక్ష్య పెట్టరు. అలాగే వీరి యొక్క అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహనే వీరికి మేలు చేస్తుంది. కానీ కొనుగోలు చేసిన ఆస్తుల్లో మాత్రం చిక్కులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే సింహరాశి వారు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఎదుటి వ్యక్తులను అస్సలు అడగరు. అంటే స్వయం నిర్ణయాధికారాన్ని వీరు కోరుకుంటారు. అలాగే సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశపడుతూ ఉంటారు. అలాగే ఎక్కువగా లౌక్యం అనేది వీరికి ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. అయితే సింహరాశి వారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా సందర్భాల్లో నష్టదాయకంగా మారుతుందనే చెప్పుకోవాలి. దీనివల్ల అనేక చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు ఉంటాయి. అయితే కొన్ని అంశాలు కనుక, అంటే కొన్ని లక్షణాలు కనుక వీరు మార్చుకుంటే వీరి జీవితం సాఫీగా సాగిపోతుంది. లేకపోతే అనేక రకాల ఇబ్బందులను, అనేక రకాల చిక్కులను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారిలో ఆవేశం అధికంగా ఉంటుందని ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఈ ఆవేశాన్ని నియంత్రించుకోవాల్సినటువంటి అవసరమైతే సింహరాశి వారికి ఖచ్చితంగా ఉంది. మీరు ఆవేశంతో మీ యొక్క సన్నిహితులను, కుటుంబ సభ్యులను కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీ యొక్క ఆవేశం కారణంగా మీరు చివరికి ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీ ఆవేశాన్ని మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని, ఎంత పడితే అంత మాట అనేస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వాన్ని మీరు మార్చుకోకపోతే మాత్రం మిమ్మల్ని అందరూ అవమానించటం, అలాగే మీకు అందరూ దూరం కావటం, ఇటువంటి పరిస్థితులు మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి సింహరాశి వారు ఆవేశాన్ని నియంత్రించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ సింహరాశి వారిలో ఒక చిత్రమైన గుణం కూడా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తుల్లో వీరికి నచ్చని విషయాలు వెతుకుతూ ఉంటారు. ఈ విధంగా వెతకటం మూలంగా ఎదుటి వారిని ఎప్పుడూ తప్పులు పడుతూ ఉంటారు. అలాగే మేమే న్యాయంగా ఉన్నాము అని న్యాయం పేరుతో ఇతరులను ఎప్పుడూ కూడా నిందిస్తూ గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ యొక్క లక్షణాన్ని మార్చుకుంటేనే మీ జీవితం సాఫీగా, ప్రశాంతంగా సాగిపోతుంది. లేకపోతే మాత్రం మీరు అందరికీ దూరం కావలసిన పరిస్థితి వస్తుంది. అలాగే అందరిలో మీరు పేరును కోల్పోతారు, మీ యొక్క ప్రతిష్టకు భంగం కలుగుతుంది. అలాగే అందరూ మిమ్మల్ని దూషించే స్థితిని కూడా మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అంటే మీరు ఇతరులను తప్పు పట్టడం మానుకోవాలి. అంటే ప్రతి మనిషిలో మంచి చెడు లక్షణాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎదుటి వ్యక్తుల్లో తప్పులను మీరు గుర్తించే ముందు మీలో కూడా కొన్ని తప్పులు ఉంటాయి అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఎదుటి వ్యక్తుల్లో ఎప్పుడూ తప్పులు గుర్తిస్తూ పోతూ ఉంటే మాత్రం మీ యొక్క జీవితమే మీకు ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. అంటే అందరూ మీకు దూరమై మీరు ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులైతే మీకు వస్తాయి. అలాగే గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అంటే ముఖ్యంగా ఈ సింహరాశి వారి యొక్క గుణం ఏమిటంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ పెట్టుకోవటం, అంటే గిల్లి కజ్జాలు పెట్టుకోవటం అనేది వీరికి అలవాటుగా ఉంటుంది. ఈ అలవాటు మార్చుకోకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలను, ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారవుతారు. అలాగే ఈ సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి కాబట్టి అజమాయిషీ చలాయించే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులను మాత్రమే కాకుండా బంధువులను, మిత్రులను, పనిచేసే చోట అందరినీ ఏదో ఒక మాట అనటం, అలాగే వారు ఏదైనా మాట అన్నప్పుడు పడకపోవటం, ఇటువంటి విచిత్రమైన ప్రవర్తన వీరిలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రవర్తనను మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అజమాయిషీ ధోరణి చెలాయిస్తూ అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటే అందరూ మిమ్మల్ని దూరం పెట్టే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు మసలుకోవాలి. ఎవరిని పడితే వారిని ఎంత పడితే అంత మాట అంటూ వెళ్తున్నట్లయితే మీ జీవితంలో మీరు చివరికి ఒంటరిగా మిగిలిపోవటం మాత్రమే కాదు, అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకానొక సందర్భంలో మీ యొక్క జీవిత భాగస్వామి, అలాగే మీ యొక్క సంతానం కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క తోబుట్టువులు అందరూ మిమ్మల్ని దూషించే స్థితిని మీకు మీరుగా మీ యొక్క ప్రవర్తన ద్వారా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే క్రమశిక్షణకు, సమయపాలనకు మీరు అధిక ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అంటే సింహరాశి వారు ఈ విధంగా క్రమశిక్షణకు, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఎదుటి వ్యక్తులు కూడా ఉండాలని అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా ఇదే విధంగా ఉండాలని సూచిస్తూ ఉంటారు. అంటే మీకు రైట్ అనిపించింది ఎదుటి వ్యక్తికి రాంగ్ అనిపించవచ్చు. మీరు ఏ విధంగా ఉంటున్నారో ఎదుటి వ్యక్తి కూడా అదే విధంగా ఉండాలి అని కోరుకోవటం తప్పు కాదు, కానీ ఆ విధంగానే ఖచ్చితంగా ఉండాలి అని మీరు అధికారంగా వారితో మాట్లాడటం మాత్రం మీ జీవితంలో అనేక రకాల సమస్యలకు కారణంగా మారుతుంది. అలాగే ఈ సింహరాశి వారికి ఒకరికి లోబడి ఉండటం అనేది అస్సలు నచ్చదు. మీరు ఉద్యోగం చేస్తున్న వారైనా సరే మీరే రాజులాగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే మీరే పై అధికారిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. పై అధికారి ఏదైనా పని చెప్పినప్పుడు అది మా పని కాదని తప్పించుకోవటం, అలాగే వారితో దురుసుగా మాట్లాడటం, ఇటువంటి పరిస్థితి కారణంగా అనేక రకాల ఉద్యోగాలు మారాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే అనేక రకాలుగా మీరు అందరితో మాటలు పడే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఈ యొక్క లక్షణాలను మార్చుకున్నట్లయితేనే మీ జీవితం సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. అలాగే ఎదుటి వ్యక్తుల్లో తప్పులను మీరు ఎప్పుడూ వెతకకుండా మీరు వారికి మార్గనిర్దేశకంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి మార్గంలో వెళ్తూ వారికి కనిపిస్తే మీ మార్గంలో వారు నడవటానికి ఇష్టతను కనబరుస్తారు. అంతేకాని అధికారాన్ని ప్రదర్శించడం వల్ల మాత్రం మీరు సమస్యలను కొని తెచ్చుకుంటారు. కానీ మీ జీవితంలో మీరు కోల్పోయేది ఎక్కువగా ఉంటుంది, మీరు పొందుకునేది ఏమాత్రం ఉండదు. ఈ లక్షణాలను మీరు సరిదిద్దుకున్నట్లయితేనే మీ జీవితం సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. అయితే ఈ విధంగా సింహరాశి వారి యొక్క గుణగణాలు, లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా వారి లక్షణాల్లో వేటిని మార్చుకున్నట్లయితే కనుక వారి జీవితం సాఫీగా, సంతోషంగా ఉంటుందో తెలుసుకున్నారు. అయితే ముఖ్యంగా సింహరాశి వారికి సూర్యారాధన చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం మీ జీవితంలో మీకు అనేక రకాల శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది. అలాగే శనిని కూడా నిత్యం ఆరాధించండి.
ప్రతి శనివారం రోజు ఆలయానికి వెళ్లి దీపారాధన చేయటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వీలు కాకపోతే కనుక మీకు కుదిరిన ఏ వారంలో అయినా సరే వెళ్ళి శని భగవానుడికి దీపారాధన చేయండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శనికి ఇష్టమైన నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలని పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే అనేక సుఖ సంతోషాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ, శ్రీ మహాలక్ష్మి స్తోత్రాలు పఠించడం మీకు అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. చూశారు కదండి సింహరాశి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి యొక్క లక్షణాల్లో వారు మార్చుకోవలసినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.